అందరికీ ప్రైజ్ the lord. వాక్యమై ఉన్న యేసు సత్యమైన మార్గంలో మనల్ని ఎప్పుడూ నడిపిస్తూ ఉండాలని ఆయన్ని మహిమపరుస్తూ ఈ సాంగ్ పాడుకుందాం. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమైన మార్గములో నడుపుచుండెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్న అయినది, మేలిమి బంగారు కన్న మిన్న అయినది. రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. Nee vakyame nannu బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
Thank you. Praise the Lord.